Hi friends, welcome to my channel. Brahmudu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కావ్య విషయంలో కావ్య పట్ల ఊహించిన నిర్ణయం తీసుకున్న రాజ్, రుద్రాణి రాహుల్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కావ్య. ఇంతకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు కావ్య విషయంలో రాజ్ ఎటువంటి నిర్ణయం తీసుకున్నాడు? రాజ్తో కలిసి కావ్య ఇంటికి తిరిగి వచ్చేసిందా? అసలు రుద్రాణి రాహుల్కి కావ్య ఎటువంటి షాక్ ఇవ్వబోతుంది? అసలు సీరియల్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూస్తే తెలుసుకుందాం. కావ్య అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మీ మొహంలో ఎప్పుడు సంతోషం చూడాలని నేను కోరుకుంటాను. అలా దిగులుగా ఉండటం, అందరి ముందు తలదించుకోవడం, అది చూడడం నాకు కూడా అసలు ఇష్టం ఉండదు అని చెప్పేసి అంటూ కావ్య తన మనసులో రాజ్ గురించి అనుకుంటుంది. రాజ్ అయితే తనకొచ్చిన అవార్డుని తీసుకుని ఇంటికైతే రానే వస్తాడు. ఇంటికి వెళ్ళగానే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు రాజ్ అయితే. చెప్పండి, కళావతి నా పక్కన లేకుండానే నేను ఏది సాధించలేను అని చెప్పేసి మీరందరూ కూడా అంటుండేవారు కదా. అవార్డు చూసి మీరే సమాధానం చెప్పండి. ఈ రోజు మన కంపెనీకే అవార్డు వచ్చింది, మంచి పేరు ప్రఖ్యాతులు కూడా వచ్చాయి అంటూ రాజ్ మాట్లాడడంతో ఇంద్రాణి, అపర్ణ అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఎందుకంటే రాజ్కి అవార్డు రావడంతో. ఈ విషయం కూడా నా కోడల కారణంగానే నీకు వచ్చుండొచ్చు కదా అని అంటూ అపర్ణ మాట్లాడడంతో, అదేంటి మమ్మీ అలా అంటున్నావు, నేను ఒక్కనే కదా వెళ్ళింది అవార్డు తీసుకుని రావడానికి. కాదురా, నువ్వు ఒక్కడివే వెళ్ళావు, కాకపోతే అక్కడ నా కోడలు కూడా వచ్చిందంట కదా, తను కూడా పక్కనే ఉందంట కదా, కేవలం తను ఉండటం మూలానే నీకు అవార్డు వచ్చిందేమో అని నేను అనుకుంటున్నాను. ఇంతలో రుద్రాణి అయితే, ఏంటి వదిన అలా మాట్లాడుతున్నావు, రాజ్ అసలు ఎంతగానో కష్టపడి డిజైన్స్ వేసి ఆ డిజైన్స్ తీసుకుని వెళ్ళి ప్రజెంటేషన్ ఇచ్చాడు, ఆ డిజైన్స్ నచ్చాయి కాబట్టి అవార్డు వచ్చింది, కానీ నువ్వు మాత్రం క్రెడిట్ మొత్తం కూడా నీ కోడలికి వచ్చిందన్నట్లు అలా మాట్లాడుతున్నావేంటి? కోడలకు న్యాయం, కొడుకు ఒక న్యాయమా? నీ కొడుకు అంటూ అసలు ఒక విలువ లేదా? కొడుకు మీద నీకు నమ్మకం లేదా అని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే చాలా రెచ్చగొడుతూ ఉంటుంది. మొదలెట్టావా, నీకు అసలు ఏ చిన్న అవకాశం దొరికినా సరే అసలు వదిలిపెట్టవు కదా, ఎప్పుడు కూడా అసలు నువ్వు రాజ్ కావ్య ఇద్దరి మధ్య గొడవలు సృష్టించాలని, ఇద్దరిని అసలు కలవనివ్వకూడదు, దూరం చేయాలి అని చెప్పేసి అంటూ కంకణం కట్టుకుని కూర్చుంటావు కదూ. ఇంతలో స్వప్న అయితే, అవునండి ఆవిడ పని అది కదా, అసలు ఎవరు ఆనందంగా కలిసి సంతోషంగా ఉంటే అసలు చూడలేదు కదా. కళ్ళలో నిప్పులు పోసుకుంటుంది. ఎందుకంటే ఈ ఆనందంలో రాజ్ మళ్ళీ ఎక్కడ వెళ్ళి కావ్యను తిరిగి తీసుకొని వస్తాడేమో అని చాలా భయపడిపోతున్నట్లుంది. ఏదో విధంగా మ్యానిపులేట్ చేయాలి అని చెప్పేసి అంటూ కావ్య గురించి ఇలా మాట్లాడుతుంది మా అత్త అని చెప్పేసి అంటుంది స్వప్న అయితే. ఇంతలో రుద్రాణి అయితే, నేనేమి అసలు కంగారు పడేమీ మాట్లాడటం లేదు, అసలు నిజం తెలిస్తే మీరే గుండాకి చేస్తారు అని చెప్పేసి అంటుంది రుద్రాణి. ఇప్పుడు రాజ్, అసలు అవార్డు నీకు ఎలా వచ్చిందో తెలుసా? అక్కడ సామంత్ కంపెనీ నీకు పోటీగా ఎందుకు వచ్చిందో తెలుసా? ఆ సామంత్ కంపెనీకి డిజైన్స్ గీసిచ్చింది ఎవరో కాదు, ఆ కావ్యనే. ఇంతలో అపర్ణ అయితే, ఏ రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, మళ్ళీ ఈ సామంత్ కంపెనీని అడ్డు పెట్టుకుని మళ్ళీ నా కోడల మీద చిచ్చు పెట్టాలని చూస్తున్నావా? కోడలు ఎప్పటికీ కూడా తప్పు చేయదు అని చెప్పేసి అంటుంది అపర్ణ.
ఆ మాటలకి షాక్ అయిపోయిన రాజ్ అయితే ఏంటత్తా అసలు మీకు ఎవరు చెప్పారని చెప్పేసి అడుగుతాడు. రాజ్ అనామిక సామంత్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటుంటే నేను విన్నాను, కంపెనీకి డిజైన్స్ గీసిచ్చింది ఆ కావ్యనే కాబట్టి ఖచ్చితంగా అవార్డు మనకే వస్తుందని చెప్పేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న ఆ మాటలు నేను విన్నాను. రుద్రాణి మాటలకి చాలా సీరియస్ అయిపోతాడు రాజ్ అయితే. ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా కనకం ఇంటికి రానే వస్తాడు. ఇంతలో కావ్య అయితే కనకంతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ, ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నేను ఆయన మొహంలో సంతోషాన్ని చూశాను. అసలు ఎంతగానో ఆనందపడిపోవటం కూడా చూశాను. అందరి ముందు గర్వంగా తలెత్తుకుని నిలబడటం చూశానమ్మా అని చెప్పేసి అంటూ కావ్య మాట్లాడుతూ ఉండగా ఇంతలో శృతి అయితే కావ్య దగ్గరకు వస్తుంది. శృతిని చూసిన కావ్య అయితే ఏంటి శృతి ఇలా వచ్చావు అని చెప్పేసి అడుగుతుంది. లేదు మేడం, మిమ్మల్ని ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను, ఎందుకంటే అక్కడ మిమ్మల్ని ఎవరు కూడా అభినందించలేదు కదా, అందుకని ఇక్కడికి వచ్చామని చెప్పేసి అంటూ శృతి అయితే కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. శృతి ఏం మాట్లాడుతున్నావు, నేను ఇందులో నా భర్తకు నేను సహాయం చేశాను అంతే తప్ప ఇంకేమీ లేదు కదా. మేడం మీరు మాత్రం చాలా గ్రేట్, ఎందుకంటే మీ భర్త మిమ్మల్ని కోపంతో దూరం పెట్టినా సరే మాత్రం బాస్ ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు. మీరు ముందు తలదించుకోకూడదని చెప్పేసి మీరు వేసిన డిజైన్స్ అక్కడ పెట్టేసి ఆ కంపెనీకి అవార్డు వచ్చేలాగా చేశారు. అవార్డు రావడంతో బాస్ కళ్ళలో మేము ఎంతో ఆనందాన్ని చూశాము. సంతోషంలో మాకు బోనసులు కూడా ఇచ్చాడు. వీటన్నిటికీ కారణం ఎవరు? మీరు గీసిన డిజైన్స్ కానీ ఇవేమీ కూడా సార్కి తెలియదు, కేవలం సార్ కారణంగానే అవార్డు వచ్చిందని చెప్పేసి ఆయన ఎంతగానో మురిసిపోతున్నారు. సార్ అసలు అంత గర్వంగా ఆ రోజు అక్కడ మాట్లాడేసరికి నాకు నిజాన్ని బయట పెట్టాలి అనిపించింది. ఆఖరికి మీరైనా నిజాన్ని బయట పెడతారు అనుకున్నాను, కానీ మీరు బయట పెట్టలేదు, నా నోరు మూయించేశారు. వెంటనే కావ్య, చూడు శృతి, మనం చేసే పని మంచిదై ఉంటే చాలు, నలుగురిలో గొప్పలు చెప్పుకునేలాగా ఉండనవసరం లేదు. ఇంతలో కనకమైతే ఈ మాటలన్నీ విని, అమ్మ కావ్య, నీ భర్త మీద నీకు అసలు ఇంత ప్రేమ గౌరవం ఉన్నదానివి, అంత పట్టుదలతో ఎందుకు ఆ ఇంటిని వదిలేసి వచ్చేసావు అని అంటూ కనకం అడగడంతో ఇంతలో కావ్య అయితే లేదమ్మా, నేను పట్టుదలతో వచ్చేయలేదు, నా మనసులో నేను లేను అన్నారు, నా మనసులో నాకు ఎటువంటి స్థానం కూడా లేదన్నారు, కుటుంబం కారణంగా నాతో బలవంతంగా కలిసి ఉంటున్నాను అని చెప్పేసి ఆయన నా మొహానే చెప్పేశారు. అలా ఉండటం కష్టం కదమ్మా, ఇబ్బంది పడకూడదు, బాధ పడకూడదని నేను నిర్ణయించుకుని ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసాను. ఇప్పటికైనా నన్ను భారీగా అంగీకరిస్తారని దగ్గరికి తీసుకుంటారని చెప్పేసి అనుకున్నాను. ఆయన బాధపడుతూ చాలా ఇబ్బందిగా కష్టంగా నాతో కలిసి ఉండటం నాకు అలా ఇష్టం లేదమ్మా. కారణంగా ఆయన బాధపడుతూ అలా కష్టంగా ఉండటం నాకు ఇష్టం లేదు, అందుకని నేను ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేసాను. నేను వెళ్ళలేను, ఆయనకి ఇష్టం లేనప్పుడు ఆ ఇంట్లో నేను కోడలుగా ఎలా అడుగు పెట్టగలనమ్మా అని అంటూ కావ్య చాలా బాధతో కనకంతో మాట్లాడుతున్న ఆ మాటలన్నీ కూడా కావ్య కోసం వచ్చిన రాజు అయితే వినేసి ఒక్కసారిగా చాలా బాధపడిపోతాడు. కళావతి అంటే అసలు నా కోసం ఇంతలా ఆలోచిస్తుంది అని నేనేం చేశాను, తనని అసలు ఎంతలా బాధ పెట్టాను, అవమానించి బయటకు వచ్చేసేలాగా చేసేసాను. లేకపోతే నేను అసలు ఏమి చేయలేను, తను లేకపోతే నాకు విజయం లేదు, నేను ఏది సాధించలేను. రోజు నేను అసలు అందరి ముందు ఎంత గర్వంగా నిలబడి మాట్లాడగలిగాను అంటే, అవార్డు తీసుకోగలిగాను అంటే అది కేవలం నా భార్య కళావతి కారణంగానే కదా, ఎందుకు ఆమెను బాధ పెట్టాలని చెప్పేసి అంటూ ఒక్కసారిగా రియలైజ్ అయిపోయిన రాజు అయితే కళావతి అని చెప్పేసి అంటూ లోపలికి వస్తాడు. రాజును చూసిన శృతి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే శృతి వంక చూసిన రాజు అయితే, చూడు శృతి, నీ జాబ్ ఏమీ నేను తీసేయనులే, నువ్వు ఇక్కడ ఉన్నావని నేను నిన్నేమి అననులే, నువ్వేమీ కంగారు పడవద్దు.
సరే సార్, thank you sir అని చెప్పేసి అంటే శృతి గబగబా అక్కడి నుంచి అయితే బయటకు వెళ్ళిపోతుంది. ఇంతలో కావ్య అయితే రాజును చూసి మీరేంటి ఎలా వచ్చారని చెప్పేసి అడుగుతుంది. వెంటనే రాజు ఒక్కసారిగా చాలా ఎమోషనల్ అయిపోతాడు. కావ్య దగ్గరకు వచ్చి కావ్యను హగ్ చేసుకుంటాడు. వాళ్ళిద్దరిని అలా చూసిన కనకమైతే సిగ్గుపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఏంటండి ఇది, ఏం చేస్తున్నారని చెప్పేసి కావ్య అనడంతో ఇక వెంటనే రాజు అయితే చూడు కళావతి, నన్ను క్షమించు, నేను చాలా బాధ పెట్టాను, అనకూడని మాటలన్నీ అని నీ మనసు ముక్కలయ్యేలాగా ప్రవర్తించాను, మనసు నిండా నువ్వే ఉన్నావు, అసలు నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో నువ్వు గడప దాటి నాకు దూరమైన తరువాతే నాకు అది అర్థమయ్యింది, నిన్ను ఎప్పటికీ వదులుకోలేను, నువ్వు నా భార్య అని చెప్పేసి అంటూ కావ్యని తీసుకున్న రాజు అయితే ఇంటికి రాని వస్తాడు. రాజు స్వయంగా వెళ్లి కావ్యని తీసుకురావడంతో ఇందిరాదేవి, అపర్ణ ఇంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అపర్ణ అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది తన కోడలు తిరిగి వచ్చేసినందుకు. ఇక రాజు అయితే కావ్య విషయంలో ఒక గట్టి నిర్ణయమే తీసుకుంటాడు. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి కావ్య నాతో పాటే ఆఫీస్కి వస్తుంది. తర్వాత ఎండి పోస్ట్ లో కావ్యనే కూర్చుంటుంది. మేమిద్దరం కలిసి కంపెనీని ముందుకు నడిపించుకుంటాము, అన్ని పనులు కూడా చూసుకుంటూ ఉంటాము. కళావతి నా భార్యగా నా పక్కన లేనిదే నేను అసలు ఏ విజయాన్ని కూడా సాధించలేను. కంపెనీ ముందుకు వెళ్ళాలి అన్నా, సక్సెస్ ని సాధించాలి అన్నా కళావతి ఖచ్చితంగా నా పక్కన ఉండాలి అని అంటూ ఎండి పదవిని రాజు అయితే కావ్యకి ఇచ్చేసరికి మాటలు విన్న రుద్రాణి షాక్ అయిపోతుంది. దాంతో రాజ్ తీసుకున్న నిర్ణయానికి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. రుద్రాణి, రాహుల్ మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో ఇదంతా జరిగిన తర్వాత కావ్య అయితే రుద్రాణి దగ్గరకు వస్తుంది. రుద్రాణి గారు ఏదో కంగారు పడుతున్నట్లు కనిపిస్తున్నారు, మీరు ఏదో నాతో చెప్పారు కదా, రాజు నిన్ను అసలు ఎప్పటికీ కూడా భారీగా అంగీకరించడం చెప్పేసి అన్నారు కదా, ఇప్పుడేమంటారు, ఆయన నన్నే ప్రేమిస్తున్నారు, తిరిగి నన్ను భారీగా ఇంటికి తీసుకొని వచ్చారు, ఇద్దరిది స్వచ్ఛమైన ప్రేమ కాబట్టి ఆ భగవంతుడు మళ్ళీ కలిసి ఉండేలాగా చేశారు, భగవంతుడు మళ్ళీ కలిసేలాగా చేశాడు, ఇద్దరం ఎప్పటికైనా సరే ఒక్కటవుతామన్న నమ్మకంతోనే నేను గడప దాటి బయటకు వచ్చాను. చివరాఖరికి ఏం జరిగిందో మీరే చూశారు కదా, త్వరలోనే మీ నిజ స్వరూపాలు అందరి ముందు కూడా బయటపడబోతున్నాయని చెప్పేసి అంటూ కావ్య అయితే రుద్రానికి దిమ్మ తిరిగి షాక్ ఇస్తుంది. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.